నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒకసారి కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఏం చెబుతూ ఉన్నారో ఒక ఐదు సెకండ్లు అయితే వినండి.
دينار بالسنة، تعال ادفع حق الحكومة ألف دينار واعطيك هالماده هذه تشتغل فيها، روح اشتغل. خالص أنا هذه.
ప్రస్తుతం కువైట్లో వీసా వ్యాపారాన్ని, ముఖ్యంగా రెసిడెన్సీ వ్యాపారాన్ని అరికట్టేందుకు కొత్త ఫ్రీలాన్స్ వీసాను తీసుకువస్తూ ఉన్నట్లు కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ప్రకటించారన్నమాట. కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మేము కొత్త వీసాను రాబోయే రెండు నెలల్లో తీసుకొని వస్తూ ఉన్నాము. దీనిపైన కువైట్లో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తూ ఉంది. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో పూర్తి సమాచారం అందిస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్లో చాలా మంది ఖాదిం వీసా మీద, సూన్ వీసా మీద వచ్చేసి అకామా డబ్బులు ఇచ్చి కొట్టించుకుని, అలాగే మనం చూసుకుంటే డబ్బులు ఇచ్చి వీసాలు కొనుగోలు చేసి బయట పని చేసుకుంటూ ఉంటారు. ఇలా కువైట్ చట్టాల ప్రకారం బయట పని చేయడం నేరం అన్నమాట, చట్టరీత్యా నేరం కాబట్టి పట్టుకుంటే కానీ కువైట్ దేశం నుంచి ప్రవాసులనైతే దేశ బహిష్కరణ చేస్తూ ఉన్నారు. ఎవరో ఇంకొక వ్యక్తి ఎందుకు ఇలా అకామా డబ్బులను అన్యాయంగా ప్రవాసుల నుంచి దోచుకోవాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం ఆలోచించి మనమే ఒక వీసా ఇస్తే కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళకు నచ్చిన పని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కువైట్ క్యాబినెట్ ఆలోచించి కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులకు ఫ్రీలాన్స్ వీసా తీసుకొని వస్తూ ఉన్నారన్నమాట. అలాగే దీని యొక్క ధర మనం చూసుకుంటే ఏడు వందల యాభై నుంచి వెయ్యి దినార్ల వరకు ఉంటుంది. అంటే ఈ యొక్క డబ్బు మీరు ప్రభుత్వానికి అయితే కడుతూ ఉన్నారు. ప్రభుత్వానికి కట్టిన తర్వాత మీకు నచ్చిన పని కువైట్లో అయితే చేసుకోవచ్చు. ఇకపైన అకామాలు కట్ చేయడం కానీ, లేకపోతే కువైట్ యజమానుల దగ్గరికి వెళ్ళి అయ్యా అయ్యా నాకు అకామా కొట్టు డబ్బులు తీసుకొని చెప్పేసి వాళ్ళను భంగపడవలసిన అవసరం లేదు. ఒకవేళ మనల్ని ఎక్కడైనా పోలీసులు పట్టుకున్నా సరే కానీ కువైట్కు ఫోన్ చేస్తే కానీ రాడనమాట. దీంతో చాలా మంది దాదాపు ముప్పై తొమ్మిది వేల మంది ప్రవాసులను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే బహిష్కరించాము. ఇటువంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే ఫ్రీలాన్స్ వీసా ఉండాలని చెప్పేసి కువైట్ దేశం అయితే కువైట్ ప్రభుత్వం అయితే భావించిందనమాట. అలాగే కువైట్ లో చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క ఏడు వందల యాభై నుంచి వెయ్యి దినార్ల మధ్య వసూలు చేస్తామని చెప్తూ ఉన్నారు కదా, ఫీజుగా చెప్తూ ఉన్నారు కదా, ఇది ఒక సంవత్సరానికే రెండు సంవత్సరాలకు అని చెప్పేసి దీనికి సంబంధించిన విధి విధానాలను అయితే ప్రకటించలేదు. మేము ఒక కొత్త వీసాను మాత్రమే తీసుకొని వస్తూ ఉన్నామని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. రాబోయే రెండు నెలల్లో కొత్త వీసా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన పూర్తి సమాచారం వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాను. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.